బాబా శిష్యుడు గురించి కూడా చెప్పడం జరిగింది. శిష్యుడు కూడా ఆయన లాంటి వాడే, అంటే Sadhguru లాంటి వాడే అని చెప్పారు. కానీ అనేక జన్మల అజ్ఞానం వల్ల తానే శుద్ధ చైతన్యం, అంటే తానే దైవం అన్న సంగతి శిష్యుడు తెలుసుకోలేకపోతున్నాడు. అందుచేత నేను సామాన్య నికృష్ట మానవుడను అని అనుకుంటాడు. శిష్యుడు సామాన్యుడు కాదు, వాడు అటువంటి వాడే, Sadhguru లాంటి వాడే. అనేక జన్మల అజ్ఞానం వల్ల తానే శుద్ధ చైతన్యం, అంటే తానే దైవం అన్న సంగతి శిష్యుడు తెలుసుకోలేకపోతున్నాడు. అంచేత నేను సామాన్య నికృష్ట మానవుణ్ణి అని అనుకుంటూ ఉంటాడు. ఇటువంటి అజ్ఞానాన్ని గురువు సమూలంగా తీసివేయాలి. దానికి తగిన ఉపదేశం ఇవ్వాలి. వానిచే సరైన సాధన చేయించాలి. గురువు ఏం చేయాలో ఇక్కడ చెప్పడం జరిగింది. శిష్యుని గురించి ఇంకా చెప్పారు ఆయన. ఏమన్నారంటే, శిష్యునకు లెక్కలేనన్ని జన్మల నుంచి పెరిగినటువంటి అజ్ఞానాన్ని సమూలంగా నిర్మూలించే జ్ఞానాన్ని గురువు ఉపదేశించాలి. ఎన్నో జన్మల నుంచి తాను నికృష్ట జీవుడను అనుకునే శిష్యునికి గురువు నీవే దైవము, శక్తివంతుడవు, ఐశ్వర్యశాలివి అని గురువు బోధించాలి. అప్పుడు శిష్యుడు కొంచెం కొంచెంగా సాధన ద్వారా తానే దైవమని గ్రహిస్తాడని షిరిడీ బాబా ఆయన శిష్యుడైనటువంటి నానా సాహెబ్కు చెప్పారు. ఆయన ఇంకా ఈ విధంగా చెప్పారు. శిష్యుడు తాను శరీరమని, తాను ఒక జీవినని, ఈ లోకంలో దేవుడు తనకంటా వేరని తలంచడం అనేక జన్మల నుండి వస్తున్న దోషమే కానీ వేరు కాదు. అలా భావిస్తూ చేసిన కర్మల వలన వానికి సంతోషం, విచారం యొక్క మిశ్రమ ఫలితం కలుగుతుందని బాబా చెప్పడం జరిగింది. శిష్యుడు అనేవాడు ఈ భ్రమను, ఈ దోషాన్ని, ఈ మూల అజ్ఞానం గురించి విచారించడం ప్రారంభించాలని అన్నారు. అసలు ఈ అజ్ఞానం ఎలా అంకురించింది, అది ఎక్కడ ఉంది అన్న దానిని చూపడమే గురూపదేశం అంటారని బాబా చెప్పారు.